Kennedy Institute of Grammar and Spoken English, A S N College ఎదురుగా, తెనాలి. నలభై ఐదు సంవత్సరాలుగా ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నందు వేలాది మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన సంస్థ. ప్రతి నెల ఒకటవ తేదీ కొత్త బ్యాచ్ ప్రారంభించబడును. దూర ప్రాంతాల వారికి ఆన్లైన్ క్లాసులు కలవు.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలి పట్టణంలో అసలు ఈ కొబ్బరి బొండాల కథ ఏంటి? ఈ విషయం తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ స్టోరీ తెలుసుకోవాల్సిందే. తెనాలిలో ఎటు చూసినా కొబ్బరి బొండాలు విక్రయిస్తున్న దుకాణాలే కనిపిస్తాయి. ఈ దుకాణాల వద్ద తాగి పారేసిన బోండాలు ఎక్కడ పడేస్తున్నారు? ఈ విషయంపై ఆరా తీశారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఈ కొబ్బరి బొండాలన్నీ బుర్రిపాలెం రోడ్డులోని డంపింగ్ యార్డు వద్దకు తరలించాల్సి ఉంది. అందుకు కారణం డంపింగ్ యార్డు ఆవరణలో కొబ్బరికాయలు పీసు తీసే యంత్రం ఉంది. ఈ యంత్రం ద్వారా కొబ్బరి పీసు తీసి పురపాలక సంఘం ఆ పీసును విక్రయిస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని పురపాలక శాఖ అధికారులు మంత్రి మనోహర్ దృష్టికి తెచ్చారు. కానీ అసలు కథ వేరే ఉంది. ఈ విషయాన్ని మంత్రి నాదెండ్ల దృష్టికి తెచ్చారు తెనాలి ప్రజలు. తెనాలి పట్టణంలోని వివిధ కొబ్బరి బొండాల దుకాణాల నుండి తీసిపారేసిన బొండాలను పురపాలక సంఘం తీసుకెళ్లాల్సి ఉంటే అలా తీసుకువెళ్ళటం లేదు. దీంతో దుకాణాల యజమానులు ప్రత్యేకమైన ప్రైవేటు వాహనాలతో వీటిని తమ దుకాణాల నుండి పంపించేస్తున్నారు. ప్రైవేటు వాహనదారులు ఆ తుక్కును తీసుకువెళ్ళి బుర్రిపాలెం రోడ్డులోని రోడ్డు వెంట పారేసి వెళ్ళిపోతున్నారు. దీంతో ఆ రోడ్డుపై వెళ్ళాలంటే ఏ క్షణంలో ఏ ప్రమాదం జరుగుతుందోనని ప్రజలు భయపడుతున్నారు. రోడ్డు ప్రక్కనే తాగి పారేసిన కొబ్బరి బొండాలు గుట్టలు గుట్టలుగా పోసి ఉంటాయి. ఈ బొండాలు రోడ్డుపైకి దొర్లుకుంటూ వస్తాయి. అటుగా వచ్చే ద్విచక్ర వాహనదారుల క్రింద ఈ కొబ్బరి బొండాలు పడితే స్లిప్ అయి యాక్సిడెంట్లు అవుతున్నట్లు బాధితులు చెప్తున్నారు. అదే బుర్రిపాలెం రోడ్లోని డంపింగ్ యార్డ్లో కొబ్బరి బొండాలు ప్రాసెసింగ్ యంత్రం ఉన్నా ఎందుకు పూర్తి స్థాయిలో ఉపయోగించట్లేదని విమర్శలున్నాయి. ఇటీవల రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మురుగుగాలువలో పూడికలు తీస్తూ ఈ కొబ్బరికాయల విక్రయదారులను ఈ తీసిపారేసిన కొబ్బరి బొండాలు ఎక్కడ వేస్తున్నారు అని ప్రశ్నించారు. తెనాలి బుర్రిపాలెం రోడ్డు, తెనాలి విజయవాడ రోడ్డు ప్రక్కనే కొందరు వీటిని వేస్తున్నారని తెలుసుకొని మండిపడ్డారు. రోడ్డు ప్రక్కన ఎవరైనా ఈ తీసివేసిన కొబ్బరి బొండాలను కానీ వేస్ట్ మెటీరియల్ కానీ వేస్తే వారిపై అపరాధ రుసుము కట్టించాలని, వారిని గుర్తించేందుకు సీసీ కెమెరాలు పెట్టాలని మున్సిపల్ కమిషనర్ శేషన్నకు మంత్రి చెప్పినట్లు తెలిసింది. కొబ్బరి పీసు తీసే యంత్రాన్ని సక్రమంగా వినియోగిస్తే పట్టణంలోని పలు దుకాణాల నుండి కొబ్బరి తుక్కును పురపాలక సంఘం సేకరిస్తే ఇలా రోడ్ల పక్కన పడేసే అవకాశం ఉండదు కదా ఎందుకని ఈ యంత్రాన్ని పురపాలక సంఘం అధికారులు వినియోగించడం లేదని కమిషనర్ని ప్రశ్నించాలని కోరుతున్నారు తెనాలి ప్రజలు.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.